సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. నిన్నటి రోజున దాఖలైన అర్జీ గురించి తెలుసుకుందాం. నా భర్త గారు సుమారు 8 సంవత్సరముల క్రితం మరణించి ఉన్నారు. నా భర్త గారు తన స్వార్జిత ద్రవ్యముతో కొంత ఆస్తిని బాపట్ల పట్టణములోని కొని ఆయన పేరున రిజిస్టర్ చేయించుకొని ఉన్నారు. నా భర్త గారు మరణించిన తరువాత ఆ ఆస్తి వారసత్వ రీత్యా నాకు రావలసి ఉన్నది. ప్రస్తుతము నాకు చెందిన ఆస్తి నా మామ, నా భర్త తండ్రి, నా భర్త గారు కొన్నటువంటి ఆస్తిని ఇవ్వమని నానా రకాలుగా బాధలు పెట్టుచున్నాడు. ఈ అర్జీ నడుస్తున్న కాలాన్ని తెలుసుకోవడానికి ఉపకరిస్తుందని భావిస్తున్నాను. అర్జీల సమాచారం తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి.